హలో అండి, ఈరోజు నార్మల్ మెషిన్ నార్మల్ పాదం పైన thread piping అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాం. సో దానికోసం అయితే థ్రెడ్ పైపింగ్కి క్లాత్ కావాలి కదా, ఇది వచ్చేసి నాకు thread piping క్లాత్. ఇక్కడ చూడండి, ఇలా లాగి పట్టండి, స్ట్రైట్ ఉంది, జరుగుతుందా? జరగదు. ఇక్కడ లాగండి, జరగదు. ఇలా క్రాస్లో చూడండి, ఇగోండి ఇలా జరుగుతుంది కదా. ఈ ప్లేస్లో మనము గల్లా కోసం పట్టీలు అనేవి కట్ చేసుకోవాలి. ఇలా ఎంత ఉండాలి అంటే ఒక 1 ఇంచు డిస్టెన్స్తోని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఓకే, మరి ఎన్ని కట్ చేసుకోవాలి అని అంటే మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్. ఇక్కడ చూడండి, ఫస్ట్ లైనింగ్ అయితే మనము నెక్ మార్కింగ్ చేసుకున్నాం కానీ కట్ చేసుకోలేదు. ఎందుకోసం ఈ విధంగా నేను చెప్తున్నాను అంటే నార్మల్గా మీరు బోట్ నెక్ బ్లౌజెస్ అనుకోండి, డిజైన్స్ ఉంటాయి కదా, సో వాటికైతే చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ విధంగా. అందుకోసం అనేసి ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే విధంగా ఇక్కడ కట్ చేసేసుకోండి నెక్. ఓకే, ఇప్పుడు ఇదైతే మనం నెక్ కట్ చేసుకున్నాం. దీనికి piping అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇదైతే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీనికోసం ఇక్కడ ఈ థ్రెడ్ మాత్రం నెంబర్స్ ఉంటే మనకి ఏ నెంబర్ కావాలి అనుకుంటే ఆ నెంబర్ అయితే చూజ్ చేసుకోవాలి, సన్నం దొడ్డుని బట్టి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఇలా మధ్యలోకి మలిచేసుకోండి. ఓకే, ఇలా మధ్యలోకి మలిచేసుకొని ఇలా టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టేసుకొని ఫస్ట్ ఇట్లా కిందికి పెట్టి మనకి కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అని చిన్నగా చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా కొంచెం స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, కొంచెం టైట్గా పట్టేసుకోండి. ఈ క్లాత్ అనేది టైట్గా ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకొని నా లెఫ్ట్, ఇది నా లెఫ్ట్ హ్యాండ్ కదా, లెఫ్ట్ హ్యాండ్తో చూడండి నేను ఇలా పెట్టేసరికి ఏంటంటే ఇక్కడ మనకు థ్రెడ్ అచ్చు అనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. సో ఇక్కడ మీకు వీడియోలో కనబడకపోయినా మీకు అచ్చు అనేది కనబడుతుంది. ఈ విధంగా పట్టేసుకొని వెనకాల సైడు కొంచెం గుంజినట్టు పట్టుకోండి, ముందు సైడ్ టైట్గా పట్టుకోవాలి, వెనకాల సైడ్ గుంజినట్టు తీసేసుకోండి. సో ఇప్పుడు మనకి కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అని చెక్ చేసుకుంటే మీకైతే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు రావట్లేదు అని అనుకుంటే ఏం చేయాలి అంటే, థ్రెడ్ పైన కనుక కుట్టు పడుతుంది అని అనుకుంటే ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఈ సూది ఉంది కదా, ఈ సూది అనేది కిందికనండి. సూది కిందికి వెళ్ళిపోయింది కదా, ఈ మిషన్ యొక్క పాదం పైకి అనేసేయండి. అన్న తర్వాత ఈ పాదంని ఇటు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కొంచెం ఇట్లా ప్రెస్ చేసినట్టుగా ఇక్కడ ఇట్లా కత్తెరతోని ఇట్లా టచ్ చేయండి. సో ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ టైట్ ఉన్నా కూడా ఈ పాదం అనేది కొంచెం ఇట్లా స్లైట్గా జరుగుతుంది. జరగడం వల్ల మీకు మిషన్ యొక్క నార్మల్ పాదం పైనే thread piping అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. చూడండి, ఇది ఇప్పుడు మనకి ఎన్ని కావాలి అనుకుంటే అన్నీ కూడా ఇదే విధంగా అటాచ్ అయితే చేసుకోవాలి.
సో ఇక్కడ వరకు వచ్చేసింది. ఇప్పుడు మనం జాయింట్ చేయాలి కదా, దీనికి ఇక్కడ జాయింట్ చేయాలంటే ఇదైతే అవసరం లేదు. నార్మల్గా ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని దీనికి ఇదిగోండి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదేంటి ఇది కరెక్ట్ ప్రాసెస్, అసలు మీరు చెప్పేది రాంగ్ అని అనుకోకండి. సో ఈ క్లాత్కి అయితే ఏం కాదు, కొంచెం ఇట్లా ముడత జారిపోయే క్లాత్ ఉంటుంది, ఏ క్లాత్ అయినా పర్వాలేదు piping కోసం ఈ విధంగా పెట్టేసుకున్నా కూడా. ఎందుకోసం అంటే మనకి టైట్గా వస్తుంది కదా, అందుకోసం అనేసి. ఇక్కడ టైట్గా వస్తుంది, మళ్ళీ లైనింగ్ అతుకు పెట్టడం, మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేయడం వల్ల మనకి ఎక్కడ కూడా కుట్లు అనేది ఊడిపోవు, దారాలు అనేవి రావు. ఇప్పుడు ఈ విధంగా కుట్టేసుకున్నాం కదా, కుట్టుకున్న తర్వాత ఇటు సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ ఉంది. సో ఇది ఎంత కట్ చేసుకోవాలి అంటే ఇటు మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి ఒక పావించు పట్టేసుకొని మిగతా అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, అంతా కూడా ఈక్వల్గా రావాలి, ఎక్కువ తక్కువ రావద్దు. ఎందుకంటే ఒకవేళ ఎక్కువ తక్కువ కుట్టినాం, ఎక్కువ తక్కువ చేసేసినాం అనుకోండి, మనకు నెక్ అనేది షేప్ అవుట్ అవుతుంది. సో ఇప్పుడు ఇది డోరీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు అంతా కూడా ఈక్వల్గా రెడీ చేసి పెట్టుకున్నాం. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు ఫస్ట్ మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, లైనింగ్కి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, ఈ లైనింగ్కి ఇక్కడ పెట్టేసుకోండి. సో మీకు మెయిన్ ఎక్కడ అంటే ఈ రౌండ్ దగ్గర అయితే ప్రాబ్లం వస్తుంది. ఈ రౌండ్ దగ్గర ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. మెయిన్గా ఇదే ప్లేస్లో వస్తుంది. ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్ దగ్గర ఇట్లా పెట్టేసుకోండి, కరెక్ట్గా ఉండాలి. స్టార్ట్ చేసుకున్నాం కదా, స్టార్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్ ఈ గ్రీన్ లైన్ సేమ్ ఉండాలి. ఎందుకంటే మనకి డిఫరెన్స్ ఎంత ఉండాలి, పావించు కాబట్టి ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ స్టాప్ చేయండి. ఇక్కడ మూల వచ్చేసింది. ఈ మూల దగ్గర ఏ విధంగా కుట్టాలి అని అనుకుంటే ఇక్కడ మూల దగ్గర కొంచెం ఇట్లా రౌండ్గా తిప్పి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మీకు కొత్త అనుకోండి రాదు, రౌండ్ అనేది కరెక్ట్గా రాదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు సూది ఉంది చూడండి, సూది అనేది కిందికి ఉండాలి. ఈ మిషన్ యొక్క పాదం ఉంది కదా, దీన్ని పైకి లేపుతున్నాను చూడండి. సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి పెట్టేసి క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఉంది కదా చూడండి, జస్ట్ కొంచెం ఇట్లా రౌండ్ తిప్పేసుకోండి. ఇట్లా ఈ విధంగా తిప్పేసుకోవచ్చు. సూది కింద ఉంటే మనకు అటు ఇటు జరగదు. ఇలా తిప్పేసుకొని మళ్ళీ కిందికి పెట్టుకోండి. సో కొంచెం కుట్టుకోండి, మళ్ళీ కొంచెం మళ్ళీ రౌండ్ తిరగాలి కదా, అప్పుడు ఏం చేయాలి, మళ్ళీ పాదం పైకి అనాలి, సూది కిందికి ఉండాలి, మళ్ళీ కొంచెం జరిపేసుకోండి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ వచ్చింది అనుకోండి, మీకు ఒక రౌండ్ షేపే కాదు, ఇంకా మీకు ఏ షేప్ అయినా కూడా ఇదే విధంగా కుట్టుకోవచ్చు ఈజీగా.
చూడండి, ఇప్పుడైతే మనకి రౌండ్ ఎంత రౌండ్ వచ్చేసింది, ఎక్కడ కూడా మనకి ముడతలు అయితే రావు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే. సో చాలామందికి ఏంటి అంటే ఇక్కడ కుట్టేసరికి ఇక్కడ షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ మీకు ఏమన్నా షేప్ అవుట్ అయిందా, నేనేమైనా చేంజెస్ చేసినా ఏం చేయలేదు కదా. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. సరే, ఇప్పుడు ఇది అయిపోయింది. మరి మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఏ విధంగా అటాచ్ చేయాలి అంటే నార్మల్గా నేనైతే బ్లౌజ్లో కూడా ఇదే మెథడ్ ఫాలో అవుతాను, మిమ్మల్ని కూడా ఫాలో కమ్మనే చెప్తున్నాను. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇది ఇలా కరెక్ట్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇదిగోండి, ఇది లోపల సైడ్కి వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ మంచిగా కనబడేది పైన వైపు ఉండాలి కదా. ఇది వచ్చేసి ఏదైతే మంచిగా కనబడుతుందో అది దీనికి అతుకునేటట్టుగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్నాం కదా, దీన్ని కరెక్ట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇటు కరెక్ట్గా సెట్ చేసినాం కదా, ఇటు కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత నెక్ అనేది డీప్ ఉన్నది కాబట్టి కొంచెం జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ ఒక పిన్నీస్ అయితే పెట్టేద్దాం. సో మీకు ఒకవేళ కొత్త వాళ్ళు అనుకోండి, మీకు ఇంకా ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఇక్కడ ఒక పిన్నీస్, ఇక్కడ ఒక పిన్నీస్, ఇక్కడ ఒక పిన్నీస్ పెట్టుకోండి మూలల దగ్గర. ఎందుకంటే మూలలు అనేవి జరగకుండా కరెక్ట్గా వస్తాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు నార్మల్గా అయితే అవసరం లేదు, కొందరు అయితే ఇక్కడ కూడా పెట్టుకోరు. కాకపోతే నేను నెక్ డీప్ ఉంది, మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా ఏంటి అంటే కొంచెం ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ లాగా ఉంది, కొంచెం టైట్గా ఉందనుకోండి అవసరం లేదు. ఇదేంటి మొత్తం ఇట్లా లూజ్ లూజ్ ఉంది, అందుకోసమని ఇట్లా పెట్టేసినాను. పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా పెట్టేసినాం కదా, కరెక్ట్గా పెట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి, సేమ్ ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ మూల దగ్గరికి వచ్చేటప్పుడు మీకు కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సూది కిందకి అనుకొని పాదం లేపి తిప్పుకోండి, లేదు మీరు కుట్టగలుగుతారంటే కుట్టేసుకోండి. ఇప్పుడు స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఓపెన్ చేసుకొని చూడాలి. ఎందుకు అంటే మనకి కరెక్ట్గా వచ్చిందా రాలేదా, ఎక్కడైనా మిస్టేక్ వచ్చేసిందా అంటే కుట్టు కాకుండా లూజ్ రావడము, ఒకవేళ లూజ్ ఎక్కడైనా వచ్చిందా, అదేవిధంగా థ్రెడ్ పైన ఎక్కడైనా స్టిచ్ అనేది పడ్డదా అనేది కరెక్ట్గా చూసుకోవాలి. చూడండి ఇక్కడ మనకైతే ఎక్కడ రాలేదు కదా, ఒకసారి చూసుకోండి. ఒకవేళ స్టిచ్ అనేది పడ్డా లూజ్ ఉన్నా మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవడమా లేదంటే స్టిచ్ విప్పి వేసుకోవడమా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ మిడిల్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ మిడిల్లో అంతా ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసేయండి.
జాగ్రత్తగా కట్ చేసేసుకోండి. ఒకవేళ కట్ చేసేటప్పుడు లోపలిది కనుక కట్ అయింది అనుకోండి. ఇప్పుడు లోపల ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసినాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇది రౌండ్ నెక్. ఈ రౌండ్ నెక్ అన్నప్పుడు ఇది మూల, ఇక్కడ మూల. ఒకవేళ స్క్వేర్ అనుకోండి, స్క్వేర్ దగ్గర మూలలు ఉంటాయి కదా, ఆ మూలల దగ్గర ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. కొంచెం ఇగో చూడండి, సూది కత్తెర ఉంటుంది చూడండి, ఓన్లీ ఈ ముందు పార్ట్తో మాత్రమే ఇగోండి ఇట్లా కొంచెమే. ఇక్కడ మళ్ళీ స్ట్రైట్గా ఉన్నది చూడండి, స్ట్రైట్గా ఉన్న దాని దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కేవలం ఇట్లా రౌండ్ నెక్ దగ్గర మాత్రమే పెట్టేసుకోండి. ఈ మెథడ్లో మీరు నేర్చుకున్నారనుకోండి, బోట్ నెక్ బ్లౌజెస్, డిజైనర్ బ్లౌజెస్కి చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ మెథడ్ అనేది. సింపుల్ అండ్ ఈజీ మెథడ్ ఇంకా. సో ఇప్పుడు ఒకసారి చూసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినాం కదా. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడెక్కడైనా కుట్టు వెయ్యాలా, ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ కుట్టు వేయాలా అంటే కుట్టు వేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఒక్కసారి మనం ఫింగర్తోని ఇలా టైట్గా అనేసుకోండి. ఇది వచ్చేసి మనకి పైన ఫ్యాబ్రిక్ అయితే ఆర్గన్జా ఫ్యాబ్రిక్ లాగా ఉంది, అందుకోసమే మీకు లూజ్ లూజ్ కనబడుతుంది, కానీ అవసరమైతే లేదు. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఒక్కసారి ఇలా టైట్గా అనేసేయండి. లేదు అంటే ఒకసారి ఐరన్ బాక్స్తోని ఐరన్ చేసేసేయండి, మీకైతే అప్పుడు చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ నేనైతే ఐరన్ చేయలేదు, ఏం చేయలేదు, నార్మల్గానే చూపిస్తున్నాను, తర్వాత ఐరన్ చేస్తాను. సో ఇప్పుడు చూడండి నెక్ అనేది ఎంత నీట్గా వచ్చేసింది, షేప్ ఎక్కడైనా చేంజ్ అయిందా. అదేవిధంగా మనం piping చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది వచ్చేసి మన మెథడ్లో piping అయితే చేసుకోవచ్చు. సో దీనికోసం అయితే పాదం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, చిన్న మిషన్ ఉందనే టెన్షన్ అయితే అవసరం లేకుండా చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. ఓకేనా? ఇది కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.